గత 30 సంవత్సరాలుగా రాజకీయ జీవితంలో ఈ ప్రాంత ప్రజలకు తాను ఏమి చేశానో పార్లమెంటు రికార్డులలో చూస్తే తెలుస్తుందని ఎంపీ పోతుగంటి రాములు అన్నారు. ఇటీవల కొందరు రాజకీయ లబ్ధి కోసం తనపై విమర్శలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గురువారం జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయంలో ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఉదయ్ కుమార్కు బీజేపీ పార్లమెంటు అభ్యర్థి భరత్ ప్రసాద్ మూడవ సెట్ నామినేషన్ను దాఖలు చేశారు. ఈ సందర్భంగా మాజీ జాతీయ బీసీ కమిషన్ సభ్యుడు తల్లోజు ఆచారి, ఎంపీ అభ్యర్థి భరత్ ప్రసాద్తో పాటు డీసీసీబీ డైరెక్టర్, బీజేపీ నాయకులు జక్కా రఘునందన్ రెడ్డితో పాటు రాష్ట్ర అధికార ప్రతినిధి కట్టా సుధాకర్ రెడ్డిలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియా కేంద్రంలో ఆయన మాట్లాడుతూ, ఈ ప్రాంతంలో ప్రజల సమస్యల కోసం గత పార్లమెంటు సమావేశాలలో అనేక పర్యాయాలు మంత్రులకు విజ్ఞాపనలు అందజేయడంతో పాటు సమస్యలను ప్రస్తావించడం జరిగిందని గుర్తు చేశారు. ఈ సందర్భంగా భరత్ ప్రసాద్ మాట్లాడుతూ, అన్ని రాష్ట్రాలు, గ్రామాలు, రాష్ట్రం మొత్తం సమాంతర అభివృద్ధి జరగాలంటే రాబోయే పార్లమెంటు ఎన్నికలలో బీజేపీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. గ్రామాలకు నిధులను మంజూరు చేయడంతో పాటు ప్రజల సమస్యల పరిష్కారానికి నరేంద్ర మోడీ ఎంతో కృషి చేస్తున్నారని అన్నారు. పార్టీలకు అతీతంగా అభివృద్ధికి ఓటు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
మా యొక్క నాగర్ కర్నూలు ప్రజలకు అనేక విధాలుగా పోతుగంటి రాములు గారు శాసనసభ్యునిగా, ఒక ఎంపీగా, మంత్రిగా ఈ పూర్వపు జిల్లాలో అనేక సేవలు అందించినటువంటి వారి పుత్రుడు భరత్ ప్రసాద్ గారిని భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఎన్నుకోవడం చాలా సంతోషం. మరి ఈ సందర్భంగా మీ అందరి ద్వారా నాగర్ కర్నూలు ప్రజలకు, 7 అసెంబ్లీ ప్రజల్ని కోరుతున్నాం. ప్రధానమంత్రి ముచ్చటగా మూడోసారి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో మా భరత్ ప్రసాద్ని కూడా ఆశీర్వదించి విజయ దుందుభి మోగించి పంపించాల్సిందిగా మీ ద్వారా మేము కోరుతున్నాం.
ప్రజల ఆశీస్సులు, వారి యొక్క తండ్రి గారి అడుగుజాడల్లో వారు ముందుకు నడిచేందుకు నాగర్ కర్నూలు ప్రజలు అన్ని విధాలుగా వారు పార్లమెంటు సభ్యులుగా ఉన్నప్పుడే ఈ నేషనల్ హైవే రోడ్డు మంజూరు కావడం, అదేవిధంగా నూతన రైల్వే లైన్ కూడా రాబోతున్నది. సర్వే కూడా పూర్తి చేయించడం జరిగింది రాములు గారి నేతృత్వంలో. కాబట్టి వాటిని పూర్తి చేసే బాధ్యత తనయుడైనటువంటి భరత్ ప్రసాద్ గారు ప్రజలు ఆశీర్వదిస్తే దాన్ని పూర్తి చేసే బాధ్యత భారతీయ జనతా పార్టీ తీసుకుంటుంది. మేము ఈ తెలంగాణ ప్రజల్లో ఈసారి బీజేపీ గాలి వీస్తుంది. ఆ గాలిలో నాగర్ కర్నూలు కూడా మొట్టమొదటిసారి ఈ పార్లమెంటుని బీజేపీ గెలిచి నరేంద్ర మోడీ గారికి గిఫ్ట్ ఇవ్వడం, ఈ ఏదైతే అచ్చంపేట నల్లమల్ల ప్రాంతం కావచ్చు, ఈ నాగర్ కర్నూలు జిల్లా కానీ, వనపర్తి జిల్లా కానీ, గద్వాల జిల్లా కానీ, ఈ 3 జిల్లాలు 7 అసెంబ్లీలు అభివృద్ధి కావాలంటే భారతీయ జనతా పార్టీ పువ్వు గుర్తుకు ఓటేసి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఈ దేశం ముందుకు సాగుతున్న నేతృత్వంలో 5వ స్థానం నుంచి 3వ స్థానానికి దేశం ముందుకోవాలి. లాస్ట్కి చెప్తాడు, నువ్వు చెప్పినాక చాలు.
ఓకే, ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు నామినేషన్ల చివరి రోజున భరత్ ప్రసాద్ మూడవ సెట్ నామినేషన్ వేసిన సందర్భంగా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మా నాయకులందరికీ, ప్రెస్ మిత్రులందరికీ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ప్రజలు దీవించాలని చెప్పి కార్యకర్తలు, నాయకులు అకుడింత.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. నేను భరత్ ప్రసాద్ పోతుగంటి. ఈరోజు మూడవ సెట్ నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు మరియు గుజరాత్ సీఎం భూపేంద్ర పటేల్ గారు రాబోతున్నారు. అదేవిధంగా ఈరోజు భారతీయ జనతా పార్టీకి మూడవసారి అధికారంలోకి రాబోతుందని ప్రజలందరూ కూడా దీవించి నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. భారతదేశ అభివృద్ధి పటంలో ముందుకు తీసుకెళ్ళడానికి నరేంద్ర మోడీ గారి నాయకత్వం అత్యంత కీలకమని అన్ని వర్గాల ప్రజలు, విశ్వకర్మ యోజన ద్వారా బీసీలు, ఎస్సీ వర్గీకరణ ద్వారా ఎస్సీలు, అన్ని రకాల ప్రజలు కూడా ఈరోజు కోరుకుంటున్నారు.
దేశం సమాంతర అభివృద్ధి చెందాలంటే ఈరోజు కేవలం భారతీయ జనతా పార్టీయే కావాలి అని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలన్నా, మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పించాలన్నా కేవలం కేంద్ర ప్రభుత్వం వల్లనే జరుగుతుంది. ఇప్పుడు గ్రామాలకు వచ్చే అభివృద్ధి నిధులు కేంద్రం ద్వారానే వస్తాయి. ఇవన్నీ కూడా ప్రజలకు అవగాహనలోకి వచ్చాయి. ఈరోజు అటువంటి భారతీయ జనతా పార్టీ ప్రజల కోసం, దేశం కోసం ఇంత కష్టపడుతున్న భారతీయ జనతా పార్టీ ఈరోజు నన్ను అభ్యర్థిగా ప్రకటించడం, నాకు నాగర్ కర్నూలు పార్లమెంట్కు సేవ చేసుకునే అదృష్టం కల్పించడం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈరోజు ప్రధానంగా మూడు పార్టీల మధ్య పోటీ ఉంటుందని మీరు అన్నప్పటికీ కేవలం భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి మాత్రమే ప్రజలు చూస్తున్నారు. ప్రజలకి పార్టీలు అవసరం లేదు, అభివృద్ధి మాత్రమే కావాలి. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ గెలవబోతుందని అన్ని సర్వేలు కూడా చెప్తున్నాయి. లోకల్గా ఉండే ఇష్యూస్ని రిజాల్వ్ చేయాలన్నా, ఇందాక నాన్నగారు చెప్పినట్టు నేషనల్ హైవేస్ కావాలన్నా, టెంపుల్స్ అభివృద్ధి చెందించాలన్నా, మహిళలకు ఉపాధి కల్పించాలన్నా, railway line Dornakal to Gadwal railway line through Kalwakurthy, Nagar Kurnool, Wanaparthy కావాలన్నా కూడా మనం ఈరోజు భారతీయ జనతా పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ 15 రోజులు మాత్రమే మిగిలి ఉంది లోక్సభ ఎలక్షన్స్కి, fourth phase of Lok Sabha elections in Telangana. ఈ ఎలక్షన్స్లో మన తెలంగాణ భవిష్యత్తు ఆధారపడి ఉంది. ప్రజలందరూ కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీని ఎన్నుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ఏవైతే 6 గ్యారెంటీలు ఇచ్చి ఫెయిల్ అయిందో వాటన్నిటి అమలు కోసం మేము కృషి చేస్తాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ భారతదేశంలో వచ్చే 5 సంవత్సరాలలో ఫ్రీ బియ్యం ఇస్తానని కూడా చెప్పింది. 10 కోట్ల మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పిస్తారని చెప్పింది. ఇవన్నీ నెరవేరాలంటే భారతీయ జనతా పార్టీకి ఓటేయాలని సవినయంగా కోరుకుంటూ ఈ రోజు నుంచి 15 రోజులు అన్ని పార్టీల కార్యకర్తలకు, బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ అన్ని కార్యకర్తలకు తెలియజేసే విషయం ఒకటే ఏంటంటే, ఇది ఢిల్లీ ఎలక్షన్స్. పార్టీలకు అతీతంగా భారతదేశ అభివృద్ధి ధ్యేయంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని కోరుకుంటూ ఆయనకు మద్దతు తెలిపే అవకాశం ఈరోజు అందరికీ వచ్చింది. కాబట్టి మీరందరూ దేశాభివృద్ధికి తోడ్పడాలని, పార్టీలు పక్కన పెట్టి సరైన నాయకుడిని ప్రజలకు చేరువ తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.